మేష రాశి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరపు పూర్వ జ్యోతిష్య ఫలితాలు సంపూర్ణ వివరాలతో. ఒకటి. వ్యక్తిగత జీవితం, కుటుంబం సంబంధాలు. కుటుంబ సంబంధాలు రెండు సున్నా రెండు ఐదులో మీ కుటుంబంలో సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. కుటుంబ సభ్యులతో బంధాలు బలపడతాయి. జనవరి, ఫిబ్రవరి నెలల్లో కుటుంబ సమస్యలు ఎక్కువగా ఉన్నప్పటికీ మీరు వాటిని శాంతియుతంగా పరిష్కరించగలుగుతారు. నవంబర్, డిసెంబర్ కుటుంబంలో పెద్దలతో అనిశ్చితి ఏర్పడవచ్చు, కానీ అది తాత్కాలికం. ఏం జరుగుతుందో తెలుసుకోకుండా ఆందోళన పడకండి. ప్రేమ మరియు సంబంధాలు. వివాహితులు వివాహితులకు రెండు సున్నా రెండు ఐదులో బంధాలు గాఢత చెందుతాయి. ఇద్దరు కలిసి ఒక మంచి ప్రాజెక్ట్పై పనిచేయడం, ఒకరికొకరు సానుభూతి కనబరచడం ద్వారా మీ సంబంధం బలపడుతుంది. కానీ జూలై మరియు సెప్టెంబర్ నెలల్లో కొంత మనఃసామాన్యత ఏర్పడవచ్చు. ప్రేమ సంబంధాలు. కొత్త ప్రేమ సంబంధాలు ఈ సంవత్సరం ప్రారంభమవుతాయి. అయితే ఈ కొత్త సంబంధాలు ముళ్లుగా, కొంత అపరిష్కృతంగా ఉండవచ్చు. జూన్ నెలలో ఎలాంటి పెరుగుదల, ప్రతిస్పందనలు ఆశించవచ్చు. రెండు. ఆర్థిక పరిస్థితి. ఆదాయం రెండు సున్నా రెండు ఐదులో మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కొత్త ఆదాయ మార్గాలు కలుగుతాయి. ముఖ్యంగా ఫిబ్రవరి మరియు జూలై మధ్య మీరు గతంలో చేసిన పెట్టుబడుల ద్వారా మంచి లాభాలు పొందవచ్చు. పరిశ్రమలు. ఒక పెద్ద వ్యాపారం లేదా ప్రాజెక్టు ప్రారంభం ఉంటే అది మంచి ఫలితాలను ఇవ్వవచ్చు. ఖర్చులు. అక్టోబర్, నవంబర్ మధ్య మీకు అనూహ్య ఖర్చులు ఎదురవచ్చు. వాటిని ఆర్థికంగా సరళంగా నిర్వహించడానికి జాగ్రత్తలు తీసుకోవాలి. ఆర్థిక సలహా. కొంత పొదుపు చేయడం లేదా మీ ఖర్చులను నియంత్రించడం మంచిది. ప్రత్యేకంగా నవంబర్ నెలలో మీ పెట్టుబడులకు సంబంధించి నిర్ణయాలు తీసుకోవడం నివారించండి. మూడు. వృత్తి జీవితం, ఉద్యోగం, వ్యాపారం. ఉద్యోగం రెండు సున్నా రెండు ఐదులో మీకు మంచి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఏప్రిల్ నుండి జూన్ మధ్య వృత్తి రంగంలో మార్పులు జరగవచ్చు. వర్క్ ప్లేస్లో మీ కృషి గుర్తించబడుతుంది. కార్యదర్శి లేదా నాయకత్వం చేసే అవకాశాలు పెరుగుతాయి. సెప్టెంబర్ నుండి డిసెంబర్ వరకు ప్రతికూల పరిస్థితులు ఉండొచ్చు, కానీ మీరు అధిగమించి మంచి ఫలితాలను సాధించగలుగుతారు. వ్యాపారం. వ్యాపారస్తులకు రెండు సున్నా రెండు ఐదులో విస్తరణ మరియు అభివృద్ధి అవకాశాలు లభిస్తాయి. జూన్, అక్టోబర్ మీరు కొత్త ఒప్పందాలు సాధించగలుగుతారు. అంతర్జాతీయ వ్యాపారాలు ప్రారంభించడంపై శ్రద్ధ పెట్టడం మంచిది. నాలుగు. విద్యారంగం.
విద్యార్థులు రెండు సున్నా రెండు ఐదులో మీకు మంచి విజయం, ప్రశంసలు పొందగలుగుతారు. మీరు ఎటువంటి పోటీ పరీక్షకు సిద్ధమవుతున్నా మీరు మీ లక్ష్యాన్ని చేరుకోవడానికి ప్రేరణ పొందుతారు. ఏప్రిల్ నుండి జూన్ వరకు పోటీ పరీక్షలకు అనుకూల సమయం. నవంబర్లో వాయిదాలు వాయిదాలు లేదా కొన్ని జాప్యాలు ఉండవచ్చు. ఐదు. ఆరోగ్య పరిస్థితి. ఆరోగ్యం రెండు సున్నా రెండు ఐదులో ఆరోగ్యంగా ఉండటం కొంత కష్టపడవచ్చు. మీరు అనేక రకాల ఆరోగ్య సంబంధిత సమస్యలను ఎదుర్కొంటారు. జనవరి, ఫిబ్రవరి, జూలై కొన్ని చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు. వాటికి ముందు జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. అక్టోబర్, డిసెంబర్ ఆరోగ్యం మెరుగుపడుతుంది. వ్యాయామం, యోగా చేయడం ప్రారంభించడం మంచి నిర్ణయం. ఆరోగ్య జాగ్రత్తలు: మంచి ఆహారం, సరైన నిద్ర, వ్యాయామం పాటించడం ముఖ్యం. వృద్ధులు లేదా పిల్లలు ఉన్న కుటుంబంలో వారు ఆరోగ్యంగా ఉండేందుకు జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. ఆరు. శుభకాలాలు పరిహారాలు. శుభకాలం జనవరి నుంచి మే మీకు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే సమయం. జులై, సెప్టెంబర్ ప్రగతి, సమృద్ధి సమయం. డిసెంబర్ శాంతి, సంతోషం. పరిహారాలు: హనుమాన్ జపం చేయడం, మంగళవారం హనుమాన్ ఆలయాన్ని సందర్శించడం, మంగళ వ్రతం చేయడం మరియు హనుమాన్ చాలీసా పఠించడం. వివాహ సంబంధ సమస్యలు ఉంటే శని వృద్ధి వ్యాప్తి పరిహారాలు చేయండి. రెండు వేల ఇరవై ఐదు మేష రాశి వారికి అనుకూలమైన సంవత్సరం కానప్పటికీ చిన్న చిన్న సవాళ్లు ఎదురవుతాయి. మీరు భవిష్యత్తులో సాధించాలనుకుంటున్న లక్ష్యాలను చేరుకోవడానికి ఈ సవాళ్లను అధిగమించవచ్చు. జాగ్రత్తగా ఆలోచించి కృషి చేస్తే మంచి ఫలితాలు పొందవచ్చు.